హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot By Sri అండి. ఇవాళ నేను పాతకాలం నాటి అమ్మమ్మలు బామ్మలు చేసే పచ్చడి, ఇప్పుడు కూడా నెల్లూరు వాళ్ళు చేసుకునే పచ్చడి అండి. ఇది సూపర్ టేస్టీగా ఉంటుంది. అదేంటిదో తెలుసండి, మినుముల చింతపండు పచ్చడి అంటారు. సూపర్ సూపర్గా ఉంటుంది. అయితే ప్రాసెస్లోకి వెళ్దాం. ఇలా పొయ్యి మీద బాండి పెట్టేసుకొని కొద్దిగా నూనె వేసుకొని దాంట్లోకి మనం ఎంత క్వాంటిటీ చేయాలనుకునే దాన్ని బట్టి అనమాట. నేను ఇప్పుడు కాఫీ గ్లాసు మినుములు తీసుకున్నాను. మినప గుళ్ళండి ఇవి చక్కగా ఎర్రగా వచ్చేటట్టుగా వేయించుకోవాలి. మనం ఈ వేయించిన దా దాంట్లోనే ఉంటుందండి పచ్చడి టేస్ట్ అంతా. అందుకని మినుములు చక్కగా వేగేటట్టుగా వేయించుకోవాలి, బాగా ఎర్రగా రావాలన్నమాట. మిగిలిన ప్రాసెస్ కన్నా కూడా ఈ పచ్చడికి ఈ మినుముల టేస్టే బాగుంటుందండి. వేయించినప్పుడు ఆ కరకర అంటూ పచ్చళ్ళలో కూడా టేస్ట్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. ఇట్లా చక్కగా దోరగా వేయించుకోవాలి, ఎర్రగా వచ్చేటట్టుగా. ఇవి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ వేడికి ఇంకా కొంచెం ఎర్రబడతాయి అన్నమాట, ఇవి చల్లారేలోపు. నెక్స్ట్ అదే నూనెలో మనం తిరగమాత కూడా వేసేసుకుందాం. తిరగమాత అంటే ఏం లేదండి, పచ్చడికి ఎప్పుడైనా సరే ఆవాలు మెంతులు ఎక్కువగా మనం వాడతామన్నమాట. అయిపోయింది. ఇప్పుడు మనకి ఇదే నూనెలో ఇక చూసారా ఎర్రగా వచ్చినాయి. నెక్స్ట్ ఆవాలు పచ్చడికి తగ్గట్టుగా అండి, నేనైతే ఒక్కొక్క స్పూన్ వేస్తున్నాను. మెంతులు మెంతులు ఆవాలు వేగి వేగిన పిండి భలే టేస్ట్ ఉంటుందన్నమాట పచ్చళ్ళకి. అందుకనే కంపల్సరీగా పచ్చళ్ళు ఈ రెండు వేసుకుంటాము. నెక్స్ట్ ఇంగు అండి, ఈ సైజు కొంచెం ఇంత ముక్క అన్నా వేసుకోవాలి ఈ పచ్చడికి. మినుముల తర్వాత ఈ పచ్చడికి టేస్ట్ అనేది ఇంగువలో వస్తుందన్నమాట. అది ముద్ద ఇంగు ఉంటే కనుక ఇట్లా వేసుకోండి, అంత ముక్కన్నా వేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిరపకాయలు ఇంకా కొంచెమైనా వేసుకోవచ్చు, నా దగ్గర ఉన్నంత వరకు వేసాను అనమాట నేను. ఎండుమిరపకాయలు కూడా చక్కగా వేగాలి. మొత్తం ఇవంతా వేగిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకుందాం. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే చింతపండు అండి. ఆల్రెడీ నేను వేడి నీళ్ళలో నానపెట్టి ఉంచాను.
పచ్చళ్ళకి చన్నీళ్ళల్లో ఎందుకు నానపెట్టకూడదంటే మనం నిలవ ఉండటానికి వీలుగా ఉండటానికి అనమాట. చన్నీళ్ళలో పెడితే తొందరగా పాడైపోతుంది. అందుకని వేడి నీళ్ళలో నానపెట్టుకుంటే ఎంతసేపు ఉన్నా పాడవదు అనమాట, ఎన్ని రోజులున్నా. నెక్స్ట్ బెల్లం అండి. మనం తీసుకున్న కప్పుకి అంత బెల్లం పడుతుంది. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా. ఇప్పుడు ఇవి మిక్సీ వేసుకుందాం. వేగినవన్నీ చల్లారినాయి చక్కగా. ఫస్ట్ ఈ మిరపకాయలు ఇంతవరకు మిక్సీ వేసుకుందాం. ఆవాలు మెంతులు అవి వేయించుకున్నాం కదా, మిరపకాయలు తిరగమాత వరకు వేగిన తర్వాత ఇప్పుడు బెల్లం వేస్తున్నానండి. చింతపండు ఈనెలు అవి తీసేసుకొని చింతపండు, నెక్స్ట్ బెల్లం కూడా వేసుకోవాలి. నేను ఈ మిక్సీ జార్లో కొంచెం ప గట్టిగా, మనం రోట్లో నూరుకుంటేనేమో చక్కగా గట్టిగా నూరుకోవచ్చండి. మిక్సీలో కదా అంత గట్టిగా పడదు కదా, అందుకని కొద్దిగా చింతపండు నీళ్లు వేశాను. యాక్చువల్గా అయితే నీళ్ళు అక్కర్లేదు. Next salt. Next దీంట్లోకి ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, వేయించుకున్న మినుములు. ఇంతేనండి, చాలా ఈజీ మినుములు చింతపండు పచ్చడి అంటే. చూసారు కదా, ఇట్లా శాంతంగా మెత్తగా వేసుకోకూడదండి, మినుములు అలా కనిపిస్తూ ఉండాలి. మీకు ఇంత పల్చగా అక్కర్లేదనుకుంటే, గట్టిగా కావాలనుకుంటే రోట్లో నూరుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. నేను కొద్దిగా చింతపండు నీళ్లు వేశానమాట మిక్సీ కదలటానికి, లేకపోతే ఆ పప్పులన్నీ మినుములన్నీ మిక్సీలోకి ఇదైపోయి రాదు సరిగ్గా, అందుకని వేశాను. చూసారు కదండి, ఇంతే, చాలా ఈజీ ప్రాసెస్. నచ్చిందండి మీకు? నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you very much.